జగిత్యాల పట్టణంలోని పుల్లూరి నారాయణదాస్ వర్ధంతి సందర్భంగా పుల్లూరి నారాయణదాస్ ఆశ్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం పెట్టిర్రు. మరి ఒకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దాం పాటుర్రి.
సహకుటుంబ వీర్య కొబ్బరికాయలు అయిపోతే ఒకసారి నిలబడి ఫోటో దిగితే
లాస్ట్ అందరు అయిపోయినాక తీద్దాం.
ఆగు, ఇంకందరు.
అందరు అయినాక, అందరు అయిన తర్వాత
గ్రూప్ ఫోటో తీస్తాడట.
ఒక్కసారి మనం అందరు కొట్టాలి.
ఒకసారి రాండి.
నువ్వు ఒకసారి.
సత్యశ్రీ ఒకసారి నిలబడి
కొట్టే వాళ్ళే ఆడి చేస్తారు.
రోజు మొక్కింది లేదు, ఇవాళ కొట్టింది లేదు.
మీరు అభిషేకం చేసి.
ఫోటో తీసిన, వీడియో తీసిన. మీరు ఇటు జరగదు, ఇటు జరుగు అందరూ.
ఒకసారి చెప్పండి పుల్లూరి నారాయణ దాస్ గారికి.
శ్రీ పుల్లూరు నారాయణ దాస్
చెప్తారా లేకపోతే
జై అని చెప్పండి. శ్రీ శ్రీ
నారాయణ దాస్ గారికి,
నారాయణ దాస్ గారికి శ్రీ శ్రీ పుల్లూరు నారాయణ దాస్ గారికి శ్రీ శ్రీ పుల్లూరు నారాయణ దాస్ గారికి
అవధూత
పురుషాయ మహాదేవాయ తన్నో పుల్లూరు నారాయణ ప్రచోదయాత్. ఓం అవధూత శ్రీ పుల్లూరు నారాయణ భగవాన్.
శ్రీ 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 పుల్లూరు నారాయణ దాస్ గారికి జై.
శ్రీ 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 అవధూత శ్రీ పుల్లూరు నారాయణ దాస్ గారికి జై.
జరగండి.
తన కొట్టించి.
కొట్టిస్తా.
ఒక్కొక్కరికి అయిందన్న.
ఇక్కడ ఫోటో పెడతారా? ఇక్కడికి
ఇది మస్తు కలర్ బాగుంది.
అదే ఫోటో.
శ్రీ గాయత్రి మాతా నీకు సిరుల మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. రాజమంగళం రాజేశ్వర మంగళం.
రాజమంగళం రాజేశ్వర మంగళం ధర్మశాల రాజేశ్వర నీకు మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. దాసు మంగళం శ్రీనారాయణ దాసు మంగళం దాసు మంగళం శ్రీనారాయణ దాసు మంగళం. నీ దివ్య చరణాలకు దివ్య మంగళం నీ దివ్య చరణాలకు దివ్య మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం.
ఓం మంగళం ఓంకార మంగళం.
నీరాజనం సమర్పయామి.
శ్రీ శ్రీ పుల్లూరు నారాయణ దాస్ గారికి జై. శ్రీ శ్రీ పుల్లూరు నారాయణ దాస్ గారికి జై. శ్రీ శ్రీ పుల్లూరు నారాయణ దాస్ గారికి జై.
గాయత్రి ఫలసిద్ధిరస్తు, నారాయణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో గురు నారాయణ భగవాన్. ఓం.
అందరు
అందరు లైన్ నిల్చుంటే లైన్ కాడికి అయ్యగారు వస్తాడు.
ఎన్నవది వర్ధంతి? ఎన్నవది ఇది?
ఇదా?
చెప్పు. అమ్మ రాలే. ఇప్పుడు ఏమో ఇంకేందమ్మా, ఇక పూజ అవుతున్నాయి.
దాస్ భగవాన్ గారి ఆశ్రమంలో ఈరోజు వారి ఆరాధన దినోత్సవం సందర్భంగా పూజలు జరుపుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరం ఆయన ఎన్నో యజ్ఞయాగాదులు చేసినాడు. ఇక్కడ మనకెంతో పుణ్యం లభించింది. వారి పేరు మీద ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. ఇట్టి కార్యక్రమంకు అందరు వచ్చి సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు. తర్వాత దాస్ గారి కృప అందరిపైన ఉండాలని కోరుకుంటూ, సమస్త ప్రజలు మంచిగా ఉండాలని కోరుకుంటూ.
నారాయణ దాస్.
ఓం శ్రీ గాయత్రి మాతాయ నమః. ఇది నారాయణదాస్ ఆశ్రమం అని చెప్పబడుతుంది. చాలా రోజుల నుండి ఇక్కడ నారాయణదాస్ గారి వర్ధంతి కానీ జన్మదినోత్సవం కానీ చేయబడతాయి.
25.
ఇక్కడ 25వ వర్ధంతి సందర్భంగా నారాయణదాస్ గారి ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం ప్రతిసారి చేపడతారు. ఇట్టి కార్యక్రమానికి అందరూ పాల్గొని అందరూ సహాయాన్ని అందజేస్తూ అందరూ నారాయణదాస్ గారి కృపకు పాల్పడతారు. ఈ నారాయణదాస్ ఆశ్రమంలో గత 3 మంత్స్ నుంచి ప్రతి సోమవారము సత్సంగ్ కార్యక్రమం జరపబడుతుంది. దీనిలో కూడా అందరూ పాల్గొనవచ్చు. అందరూ ఈ భజన కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. అందరూ పాల్గొని దిగ్విజయం చేయగలరని జై శ్రీ నారాయణ దాస్ గారికి జై.